ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
మేషరాశి వారికి పదహైదు, పదహారు, పదిహేడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఈ వీడియో కనుక చూసినట్లయితే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మీరు చేసే తప్పులు, తెలిసి తెలియనట్టుగా చేసే తప్పులు కొన్ని అయితే ఏముందిలే అని చెప్పి చేసేటువంటి పొరపాట్లు కొన్ని ఇలా మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నష్టాలు జరగడానికి మీరే కారణమవుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ కూడా సరిచేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో అనేది మీకు వందకు వెయ్యి పర్సెంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోస్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మనం వీడియోస్ చేయగానే అది మీ దాకా చేరుతాయి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి మీరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటటువంటి మనస్తత్వం. ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఎవరితోనూ కూడా కలవరన్నమాట. ఎంతసేపటికి వాళ్ళంటే వాళ్ళే పనేంటో అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఏదైనా ఎవరైనా ఒకటి అడిగితే సమాధానం చెప్పేసి సైలెంట్ గా ఉంటారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసి తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా ఉన్నా కూడా వారిలో ఒక యవ్వనం అంటే ఒక వయస్సు ఒక ముప్పై సంవత్సరాలు అలా వచ్చిన తర్వాత నుంచి చాలా వరకు కూడా అనుభవంతో వాళ్ళు కూడా మారి వాళ్ళు కూడా సైలెంట్గా అయ్యేటువంటి స్థితి అనేది ఉంటుంది. ఎంతసేపటికి వాళ్ళకు పక్క వాళ్ళ మీద దృష్టి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం బాగుపడితే చాలు పక్కనోడు బాగుపడకూడదు అనేటువంటిది ఉంది. కానీ వీరేంటంటే వీరేంటో వీరి పనులేంటో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ కలలో కూడా ఎవరికి వీరి యొక్క కీడును ఎవరు కూడా నాశనమైపోవాలని చెప్పేసి పొరపాటును కూడా అనుకోరు. అందుకే ఈ రాశివారు ఈ రాశివారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ మేషరాశి వారి యొక్క మంచితనం వల్లనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు ఎదురైనప్పటికీ వీరి మంచితనమే వీరికి దైవ రూపంలో ఎక్కడెక్కడ సమస్య అనేది పెద్దది కాకుండా వీరిని బయటపడవేస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మేషరాశి వారిది రాశి చక్రంలో అదృష్ట రాశి. అలాగే దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది.
ఈ రాశి వారికి. వీరికి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే వీరి యొక్క వ్యక్తిత్వమే కారణము. అలాగే ఈ మేషరాశి వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు పొడవైనటువంటి జుట్టుతోటి, అంటే ఈ రోజుల్లో మరీ పొడవైనటువంటి జుట్టు ఉండకపోవచ్చు, కాకపోతే మరి ఏంటంటే మరీ సన్నగా పిలకలాగా ఉండకుండా కాస్త బాగుంటుంది. వీరి జుట్టు అట్లా కొంచెం పొడవైనటువంటి జుట్టుతోటి విశాలమైనటువంటి నుదురు తోటి మంచి నేత్రాలు, పెద్ద పెద్ద నేత్రాలతో చాలా బాగుంటారు. చూడటానికి చక్కగా ఉంటారు. పురుషులైనా అలాగే ఉంటారు. మంచి హైట్తో, మంచి వెయిట్తో, మంచి పర్సనాలిటీతో పురుషులు కూడా చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారు ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి రూపం అంటే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. వీరిని చూడగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. మంచి ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. వీళ్ళు అంతగా క్లోజ్గా కలిసిపోతూ ఉంటారు. ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరి దగ్గర ఎక్కువగా ఉంటుంది. అలా ఉంటూ అలా ఉంటుంది అనమాట వీరితో. పక్క వాళ్ళు ఎవరైనా సరే వీరితో కాసేపు మాట్లాడితే బాగుండు, మా పర్సనల్ విషయాలు కూడా ఏదైనా చెప్తే బాగుండు, వీరి దగ్గర నుంచి ఏదైనా మంచి సలహా వస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అట్లా మీరు సలహాలు కూడా బాగా ఇస్తారు. వీరి సలహాలు కనుక మనం పాటించినట్లయితే చాలా వరకు కూడా దారి లేని మన సమస్యలకు ఒక దారి దొరుకుతుంది. మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్నవారికి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటివారిని నష్టపరిచేటువంటి సలహాలు, ఎదుటివారిని ఇంకాస్త గోతులోకి దించే సలహాలు వీళ్ళు ఇవ్వరు కాబట్టి వీరి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఈ మేషరాశి వారు ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బాగా బిజీ, ఒక రోజు కాస్త రిలాక్స్ దొరికేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే కాస్త ఫ్యామిలీతో ఉండటము, ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకోవటము, తినటము, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటము, ఒకవేళ ఏదన్నా కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదన్నా బయటికి వెళ్ళి రావటము, ఇట్లా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారికి ఒళ్ళు దాచుకోవడం చేతకాదు. మనము జీవితంలో మంచిగా ఎదగాలి. మనం ఎవరి జోలికి పోకూడదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గర దేహి అని చేయి చాచే పరిస్థితి మనకి ఎప్పుడూ రాకూడదు. కోట్లు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి దగ్గరకు వెళ్ళి మాకు ఇది కావాలి అని అలాంటి పరిస్థితి మాత్రం మాకెప్పుడూ రాకూడదు అని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారు. కాబట్టి కృషించేటువంటి మనస్సు వీరిలో పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి కాస్త ఒకరోజు ఫ్యామిలీ సభ్యులతో, ఆదివారం పూట కుటుంబంతో ఉంటూ కాస్త తింటూ ఇష్టమైన భోజ ప్రియులుగా కూడా వీరు చెప్పుకోవచ్చు.
నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. మనము ఇంత కష్టపడేది తినడం కోసమే కదా, కాబట్టి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని తినడంలో ఎప్పుడూ కూడా తప్పు లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెళ్ళేటప్పుడు రూపాయి కాదు కదా, రూపాయి బిల్ల కూడా మనం తీసుకోపోలేం. కాబట్టి మనం తిన్నది, మనం కట్టుకున్నదే మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇష్టమైనటువంటి ఫుడ్ అన్నది తినకపోగా అది కూడా ఖర్చు అనుకొని కొంతమంది ఏంటంటే సేవింగ్ చేస్తూ ఉంటారు. కానీ తినేది కూడా అలా అనుకోకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే తింటూ ఉండాలి. కాకపోతే నాన్ వెజ్ ప్లేస్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటివి కూడా తినడం వల్ల మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా జనాలకు చాలా రకాలుగా చిన్న చిన్న విషయాలే ఏముందిలే అని చెప్పేసి వదిలేస్తున్నారు. కానీ అవి తర్వాత చాలా పెద్ద ఇబ్బందులుగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది నాన్ వెజ్. నాన్ వెజ్ అందరూ అరుగుదలకే చాలా సమయం తీసుకుంటుంది మన శరీరంలో. కాబట్టి అలాంటివి తీసుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదు, కానీ ప్రతి వారం తినాలని మాత్రం అనుకోకండి. వీటి ప్లేస్లో ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి యాడ్ చేసుకుంటే మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గి బాగుంటుంది. ఇలా చేయండి. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా మీకు చేతికి డబ్బులు అందే అవకాశం అనేది ఉంటుంది. మిగిలిన రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు. పనికి తగినటువంటి కష్టాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా చెప్పాలంటే చేసిన దానికన్నా కూడా ఒక రూపాయి మీరు ఎక్కువే చేసి సంతోషపడిగే పడగలిగే అవకాశం అనేది ఉంటుంది. ఆ డబ్బును చూసుకుని మీ కష్టాన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ మేషరాశి వారికి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉండి ఏదన్నా ఒక చిన్న బిజినెస్ చేసుకుందామన్నా, ఒక ఉద్యోగం చేసుకుందామన్నా ఇట్లా ఎందులో కూడా కలుసుబాటు అనేది లేక చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే వీళ్ళు చాలా సెటిల్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరిలో కోటీశ్వర్లు ఉండవచ్చు, పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు. ఎవరు ఎలా ఉన్నా సరే చేతిలో మాత్రం ఎప్పుడూ లక్ష్మీదేవి అవసరానికి ఉంటుంది. డబ్బు వీళ్ళకి ఏదో ఒక విధంగా అందుతూ ఉంటుంది. మన అవసరం తీరుతుందా లేదా అది ఒక్కటి మాత్రమే మనం చూసుకోవాలి. ఎందుకంటే కార్లలో తిరిగే వారికి కూడా ఒక పది రూపాయలు ఉండవు. ఎప్పుడు కూడా జేబులో కొంతమందిని మనం గమనించినట్లయితే పది రూపాయలు ఖర్చు పెడితే టీ తాగుదాం అనుకున్నా కూడా అవి అక్కడ వేస్ట్ అయిపోతాయేమో అని చెప్పేసి వంద సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదు. మనకంటూ కొన్ని సంతోషాలు అనేవి మన జీవితంలో మనం అనుభవించేటప్పుడే మనం చేయాలనుకున్న వాటిని అంటే పూర్తి స్థాయిలో చేయగలుగుతాం.
అలా మనిషికి మానసిక సంతోషం అనేది చాలా ముఖ్యం. అలా ఈ మేషరాశి వారు ఏంటంటే చిన్న చిన్న సంతోషాలను ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది అలాంటివి ఇష్టపడరు, అన్నిటికీ ఖర్చు అవుతుంది అనుకుంటూ ఉంటారు. బాధలు, అవమానాలు ఇవన్నీ పడి ఉన్నారు కాబట్టి అలాంటివి ఎప్పుడు కూడా ఇక మాకు మా జీవితాల్లోకి రాకూడదు అని చెప్పేసి మీరు శక్తికి మించినటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులకు తప్పకుండా న్యాయం చేస్తారు. వీరి జీవితం భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కొన్నాళ్ళు బాధలు పడొచ్చండి. మనిషి అన్న తర్వాత బాధలు అన్ని రకాలుగా ఉంటాయి. కోటీశ్వరుడికి పెద్ద చెట్టుకి పెద్ద గాలి, చిన్న చెట్టుకి చిన్న గాలి అన్నట్లుగా ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటూ ఉంటాయి. అలాగే బాధలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. అందరికీ బాధలు ఉంటూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం చేయాల్సిందల్లా ఏంటంటే దైవాన్ని పూర్తిగా నమ్ముకోవటము. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు ఎక్కడా కూడా చరిత్రలో కూడా లేదు. ఏంటంటే ఫ్రెండ్స్ అని ఇరుగు పొరుగు వారిని, బంధువులని, ప్రతి ఒక్కరిని జనానికి ఏంటంటే బాధలు ఏమైనా ఉన్నా కానీ ఎవరికన్నా చెప్పుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు. అదే మీరు చేసేటువంటి పొరపాటు. అది ఇరుగు పొరుగు వారైనా అవ్వచ్చు, లేదా బంధువులైనా అవ్వచ్చు. ఎవరికి చెప్పుకున్నా కూడా ఎవరూ తీర్చరు. మన బాధలు మనమే తీర్చుకోవాలి. ఇరుగు పొరుగు వారు, బంధువులు విని పైకి ఎంత బాధపడుతున్నట్లు నటించి వెనకలకు వెళ్ళి మన గురించి చెడుగా అనుకుంటారు. కాబట్టి ఇట్లా ఎప్పుడు కూడా బాధపడొద్దు. వెళ్ళి బయటకు వెళ్ళి వాళ్ళు సంతోషపడిపోతారు, వాటిని చాటింపు వేసుకుంటారు, సంబరపడిపోతారు. మన సంతోషం, మన బాధలను చూసి సంతోషపడే వాళ్లకు మనం బాధలు చెప్పి ఎంత పిచ్చి పని చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ రోజుల్లో ఎవరన్నా బాగుపడుతున్నారంటే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, పాడైపోతున్నారు. సంతోషపడేవారు ఎక్కువ మంది ఉన్నారు, బాధపడే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. బయటోళ్ళ దాకా తర్వాత సంగతి. మన ఇళ్లల్లో మన వాళ్ళే, మన బంధువుల్లో మన తోడబుట్టిన వాళ్ళే, మన రక్త సంధి సంబంధీకులే మన ఎదుగుదలను చూసి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, నష్టాలకు క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఇబ్బందులు, సమస్యలుంటే దైవానికి చెప్పుకోండి, లేదా మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి, మీ భార్య, మీ భర్తలకి, మీ తల్లిదండ్రులకి, మీ బిడ్డలకి ఇలా చెప్పుకోండి. కానీ తోడబుట్టిన వాళ్ళకు కూడా చెప్పుకోవద్దు. ఇలాంటి సత్యాలను తెలుసుకోండి. ఇంకా అలాగే ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు, ఎవరి విషయాల్లో మధ్యవర్తిగా ఉండవద్దు. మీకు ఏదన్నా కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నా కూడా అవి మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు మధ్యవర్తిగా ఉండటం వల్ల ఆ సమస్యలు మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మేషరాశి వారు విద్యార్థులకు చదువు పరంగా మంచి భవిష్యత్తు ఉందని ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది.
ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం, ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంది. వివాహ జీవితం చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే వీరు జీవిత భాగస్వామిని కూడా చాలా బాగా ప్రేమిస్తారు. అంటే పైకి అరిచినప్పటికీ అరిచినట్టు చేసినప్పటికీ మనసులో చాలా ఇష్టం అనేది వారి మీద పెంచుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఏదన్నా ప్రతి కష్టము నష్టము ఇంట్లో చెప్పుకోవడం వల్ల వారికి కూడా అన్ని అర్థం అవుతాయి. కాబట్టి సేవింగ్స్ చేయడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలాగే పిల్లలు ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు. మేషరాశి సంతానం కొంచెం మొండిగా ఉంటారు. ఆ మొండితనాన్ని తగ్గించడం కోసం మీరేంటంటే గట్టిగా అరవటము, కోప్పడటము కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు ప్రేమ ఎక్కువగానే ఉంటుంది, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రేమను తీసుకున్నటువంటి మనిషి కోపాన్ని తీసుకోలేరు. కాబట్టి ఆ చెప్పేది నిదానంగా చెప్పండి. వింటే వింటారు, లేదంటే మన రాత అనుకోవడం తప్ప చేసేది ఏమీ లేదండి. మనం గట్టిగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, వారి మొండితనం ఎక్కువ అవటం తప్ప వచ్చే ఉపయోగం ఏది ఉండదు. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ఇంట్లో వారి మీదే కాదు, బయట వారి మీద కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే మన సొమ్ము తింటూ మనల్నే అంటూ ఉన్నటువంటి మన రక్త సంబంధికులే మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు బయట వారు ఖచ్చితంగా అలాగే చేస్తారు కదా. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయవద్దు. ఎందుకంటే మనిషి ప్రేమను తీసుకున్న గుండె ద్వేషాన్ని తీసుకోలేదు, తట్టుకోలేదు. అది అర్థం చేసుకోండి. కుటుంబ సభ్యులతో చాలా ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులతో టైంని స్పెండ్ చేయండి. కుటుంబ సభ్యులు మనకు ముఖ్యం, బయట వారు ముఖ్యం కాదు. కుటుంబ సభ్యులతో ప్రతి విషయాన్ని, పిల్లలతో, భార్యతో, భర్తతో అలా కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు ఇంకా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా ఇలాంటి జీవిత సత్యాలు మీరు తెలుసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మూడు రోజులు చాలా బాగుందండి. మీరు డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, ఎవరి దగ్గర తీసుకోవద్దు. మితిమీరిన ఖర్చులు తగ్గించుకోండి. అవసరమైతేనే రూపాయి వాడండి, లేకపోతే వాడద్దు. సేవింగ్స్ చేసుకోండి. చక్కగా కుటుంబంతో సంతోషంగా ఉండండి. ఈ మూడు రోజులైతే మాత్రం మీకు దిగులైతే లేదు. అలాగే ఈ ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా బాగుంది. అన్ని రంగాల వారికి కూడా చాలా చక్కగా ఉంది. మేషరాశి వారికి మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేస్తే అవి మీ దాకా చేరుతుంది. ఇంకా మీకు తెలిసిన మేషరాశి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వారికి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.